హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు రుచిగా ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసుకునే టేస్టీ snacks recipe అండి. ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారండి, చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్నాక్స్ ఎలా చేసుకోవాలనే చూద్దాము. దీనికోసం నేను ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. మీరు ఈ స్నాక్స్ గోధుమ పిండితోటైనా చేసుకోవచ్చు, లేదంటే మైదాతోటైనా చేసుకోవచ్చండి. ఇలా వేసిన తర్వాత దీంట్లోకి కాస్త సాల్ట్ చూసుకొని రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఒకసారి పిండిలో బాగా కలిసేలాగా సాల్ట్ మొత్తం బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళను వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి పిండిని. మరీ జారుడుగా కాదు, మరీ గట్టిగా కాకుండా మనం చపాతీ పిండికి కొంచెం సాఫ్ట్గా ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, పిండిని ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూతను పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు నేను ముందుగానే ఒక రెండు బంగాళదుంపల్ని ఇలా మధ్యలో కట్ చేసుకొని కుక్కర్లో వేసి ఒక రెండు విజిల్కి వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఉడికించి పైన పొట్టు తీసి పెట్టుకున్నానండి. వీటిని మనం మెత్తగా మెదుపుకోవాలి, లేదు అనుకుంటే సన్నగా అయినా తురుముకోవచ్చు. మనం ఇలా తురుముకుంటే మన గడ్డలాగా లేకుండా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఇలా మొత్తం ఇలానే తురుముకొని ఇప్పుడు ఈ బంగాళదుంప పేస్ట్ని మనం మసాలా కలుపుకోవాలి. దీంట్లోకి కాస్త సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని చిటికెడు పసుపును వేసుకొని కొంచెం కారం వేసుకోవాలి, చూసుకొని తగినంత కారం వేసుకొని ఇప్పుడు ఒక అర స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. మనం కొంచెం మసాలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కాత వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత లాస్ట్లో మనము చాట్ మసాలా వేసుకోవాలండి. మీకు చాట్ మసాలా ఇష్టం లేదు, నచ్చదు అనుకుంటే మనం గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. మనం ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం దీన్ని ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఇలాగే కలిపేసుకొని స్టఫింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని ఒకసారి మూతను తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు పిండి బాగా నానిందో లేదో ఒక్కసారి చూసుకోవాలండి. ఇలా పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత వీటిని రెండు భాగాలుగా చేసుకోవాలి. ఇలా మధ్యలోకి చేసి ఇప్పుడు రౌండ్గా చుట్టుకొని కాస్త పొడి పిండిని వేసుకొని ఒక చపాతీలాగా రోల్ చేసుకోవాలండి. కాస్త పెద్దగానే రోల్ చేసుకోవాలి ఈ చపాతీని. ఇప్పుడు చపాతీ కర్రను తీసుకొని ఇలా మెల్లగా రోల్ చేసుకోవాలి. మీరు రెండుగా చేసుకొనైనా మనం కట్ చేసుకోవచ్చండి, లేదు అనుకుంటే పిండి మొత్తం ఒకేలాగా పెట్టి పెద్ద చపాతీలాగా చేసుకున్నట్టయితే ఇంకా సింపుల్గా అయిపోతుంది. ఇలా రెండు వైపులా బాగా తిప్పుకుంటూ మనం చపాతీలాగా రోల్ చేసిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమం ఉంది కదా, అది ఇలా రోటీకి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
మొత్తం అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మెల్లగా రోల్ చేసుకోవాలండి మనం ఈ చపాతీని. ఇలా వేళ్లతోటి మనం అంటుకోకుండా చూసుకుంటూ మెల్లగా ఇలా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చాకును తీసుకొని చిన్న చిన్న పీసుల్లాగా ఇలా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా ఉండకూడదు, మరీ చిన్నగా ఉండకూడదండి. చూసుకొని తగినంతే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసినవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి కాస్త పొడిపిండిని వేసుకొని ఒక్కొక్కటి తీసుకొని ఇలా ఒత్తుకోవాలండి. మిగతాయి కూడా సేమ్ ఇలాగే ఒత్తి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒకటిన్నర స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ వేసుకొని కొన్ని నీళ్ళను వేసుకొని కొంచెం పల్చగానే కలుపుకోవాలండి. మరీ తిక్కుగా కాదు, మరీ పల్చగా కాకుండా చూసుకొని తగినంత కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న పీసుల్ని దీంట్లో వేసుకొని జస్ట్ అలా ముంచి ఆయిల్లో వేసుకోవాలి. ఇలా చేసేటప్పుడు ముందుగానే ఆయిల్ పెట్టుకోవాలండి. నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టాను. మరీ ఎక్కువ ఏం అవసరం లేదండి ఆయిల్, చూసుకొని తగినంత వేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటి ముంచుకుంటూ వేసుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ వాటర్లో ముంచి వేసుకోవడం వల్ల మనకు కొంచెం క్రిస్పీగా వస్తాయండి. మీరు అలాగే కార్న్ఫ్లోర్లో ముంచిన తర్వాత బ్రెడ్ పౌడర్ ఉన్నా కూడా దాంట్లో ముంచి వేసుకున్నా కూడా ఇంకా బాగుంటాయి. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మరొక సైడ్ ఇలా తిప్పి వేసుకోవాలి. వీటిని మనం నిదానంగానే వేయించుకోవాలండి. మంట మీడియంలో పెట్టి, హైలో పెట్టి త్వరగా వేగాలి అనుకుంటే మనకు పైన కలర్ వస్తాయి కానీ లోపల అస్సలు ఉడకవు. అందుకని చూసుకొని మంట మీడియంగా పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేగిన తర్వాత ఒక జల్లీలు గెంటి తీసుకొని దాంట్లోకి ఇవన్నీ తీసుకోవాలి. మనకు ఆయిల్ కూడా ఎక్కువ లాగదండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇవి తీసేసి మిగతాయి కూడా సేమ్ ఇలాగే చేసుకోవాలి. సమ్మర్లో పిల్లలు ఇంట్లోనే ఉండి ఏదో ఒకటి కావాలని అడుగుతూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఏదో ఒకటి ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటాయి. ఇంట్లో పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి. ఇంతేనండి, సింపుల్గా చేసుకునే evening snacks recipe చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటాయండి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి. మనం ఈ స్నాక్స్ చేసుకునేటప్పుడు బంగాళదుంపలో మనం చాట్ మసాలా వేసుకున్నాం కదా, ఆ రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఈ స్నాక్స్ ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో అన్ని కుకింగ్ వీడియోస్ ఉంటాయండి, ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.